రేపు మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని ఈ అమావాస్యని అంటారన్నమాట. ఒక తిథికి ఊరి పేరుని లింక్ పెట్టి ఏదైనా ఉంది అంటే ఈ చొల్లంగి అమావాస్య ఎందుకు అంత ప్రాముఖ్యత అంటే ఇక్కడ కాకినాడ దగ్గర చొల్లంగి అనే ఊరు ఉంది. అక్కడ సప్తసాగర యాత్ర చేస్తారన్నమాట. సంతానం లేని వాళ్ళు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు ఈ కాకినాడ దగ్గర మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చొల్లంగి స్వామివారి ఆలయానికి వెళ్తే అక్కడ సప్తసాగర యాత్రను మొదలు పెట్టినట్లయితే సంతానం కలుగుతుంది. అలానే రేపు పిండి దీపారాధన చేయమని చెప్తారు. పిండి దీపారాధన చేసి మనం స్వామివారికి అష్టోత్తరాలు అవి చదువుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అంటే మరి తిరువల్లూరు వెళ్లలేని వాళ్ళు కనీసం ఆ పిండి దీపారాధన చేసుకుని ఈ వీరగా స్వామివారి అష్టోత్తరము, కనకవల్లి తాయారు అమ్మవారి అష్టోత్తరము చదువుకుని ఒకసారి నమస్కారం పెట్టుకోండి. అలానే ఈ మౌని అమావాస్య రోజు ఏం చేస్తూ ఉంటారు అంటే కుంభమేళకి వెళ్తూ ఉంటారు. కుంభంలో వచ్చిన అమావాస్య విశేషమైన ఫలితం ఉంటుంది. అసలు మామూలుగా అమావాస్య రోజే గంగా నది అమృతంగా మారుతుంది అని చెప్పి చెప్తారు కదా, అలాంటిది కుంభంలో వచ్చిన అమావాస్య రోజు అక్కడ స్నానం చేస్తే ఇంకా విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి పిండ ప్రధానాలు చేయడం కోసం గాని, తర్పణాలు వదలడం కోసం గాని కుంభమేళా చాలా మంది వెళ్తూ ఉంటారు. అందుకే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ అందుకే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ మౌని అమావాస్య రోజున పది కోట్ల మంది వస్తారు అని చెప్పి అంచనా వేసి ప్రత్యేకమైన ఏర్పాట్లు అవి చేశారన్నమాట. సరే, కుంభమేళాకి వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్తారు. మరి ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? మన ఇంట్లో గంగాజలం ఉందనుకోండి, ఆ గంగాజలాన్ని మనం స్నానం చేసే నీటిలో కలుపుకుని గంగా స్నానం చేస్తున్నట్లు భావిస్తూ స్నానం చేయండి. గంగా నీరు లేదు అని అనుకోండి, అప్పుడైనా సరే మనం స్నానం చేసే నీటిలో గంగాదేవి ఉంది అని చెప్పి నమస్కారం పెట్టుకుని భావిస్తూ స్నానం చేస్తే గంగా స్నానం చేసిన ఫలితం ఉంటుందన్నమాట. అలాగే అమావాస్య రోజున తర్పణాలు వదులుతారు, శారద పిండ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి తర్పణాలు అందరూ వదలచ్చా? తర్పణాలు ఆడవాళ్లు వదలకూడదులాగే తండ్రి ఉన్నవాళ్లు కూడా వదలకూడదు. తర్పణాధికారం లేని వాళ్ళు సద్బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వండి. ఆ స్వయం పాకంతో పాటుగా దక్షిణను కూడా ఇవ్వాలి. నేను మొన్న వీడియోలో చెప్పాను కదా, స్వయం పాకము అంటే ఒకళ్ళకి ఇవ్వడం కాదు, ఇంట్లో నలుగురు మనుషులు ఉంటారు కాబట్టి నలుగురు మనుషులకు సరిపోయే స్వయం పాకాన్ని ఇవ్వండి. ఒకవేళ మీరు నలుగురు మనుషులకి మేము ఇవ్వలేము అని అనుకునే పరిస్థితుల్లో మాత్రమే ఒకళ్ళకో ఇద్దరికో సరిపోయే స్వయం పాకం ఇవ్వండి అని చెప్పి చెప్పాను. మరి స్వయం పాకంలో ఏముండాలి అని అడుగుతారు. స్వయం పాకంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తప్ప మిగతావన్నీ కూడా స్వయం పాకంలో ఇచ్చి మనం బ్రాహ్మణులకి నమస్కారం పెట్టుకోవాలి. అలానే మరి ఈ మౌనియ అమావాస్య రోజున ఇంకొక ప్రత్యేకమైన పని చేయాలి. అదేంటంటే అసలు మామూలుగా ఈ మౌని అమావాస్య రోజు ఏం చేస్తారంటే సాధువులు మౌనంగా ఉంటారు. సరే, మౌనంగా ఉండడం మరి అందరికీ సాధ్యం కాదు కదా. మరి అప్పుడు మిగతా వాళ్ళు ఏం చేయాలి? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి యమదీపాన్ని వెలిగిస్తారు. ఎవరైతే అమావాస్య రోజున యమదీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లో ఏవైనా దోషాలు ఉంటే అవి పోతాయి అని చెప్పి చెప్తారు. అప్పుడు మళ్ళీ అడుగుతారు, ఏ దిక్కులో పెట్టాలి, ఏ దిక్కులో పెట్టాలని. ఏం లేదు, మీరు గుమ్మం బయట పెట్టండి చాలు, గుమ్మానికి బయటగా ఒక పక్కన పెట్టండి చాలు. అలాగే అమావాస్య రోజున మనం పొద్దున్న పూజ చేసుకుంటూ ఉంటాం కదా. అలా పూజ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే మామూలుగా దీపారాధన వెలిగిస్తాం కదా, ఆ దీపారాధన వెలిగించేటప్పుడే ఎనిమిది ఒత్తులని ఒక ఒత్తిగా చేసి దీపారాధన వెలిగిస్తే ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి పోతాయి అని చెప్తారు. కాబట్టి పొద్దున్నేమో ఇంట్లో ఎనిమిది ఒత్తులు వేసి దీపారాధన వెలిగించండి, సాయంత్రం ఏమో ఇంటి బయట దీపారాధన పెట్టండి. అలాగే రేపు మౌని అమావాస్య రోజున మీరు ఏ పని చేసినా అది ఒకటికి పది రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి దానం చేయటం, ధర్మం చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే శని గ్రహ దోషాలు ఏవైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే రేపు పొద్దున కాకులకి బెల్లం పెట్టడంతో పాటుగా ఆకలి వేసిన వాళ్ళకి అన్నం కూడా పెట్టండి. మనం ఇంకొకళ్ళ ఆకలి తీర్చి ఇంకొకళ్ళ బాధను తీర్చాము అనుకోండి, మన కర్మ కొంతవరకు తగ్గిపోతుంది. అలానే రేపు వీలైతే నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి. ఆ నవగ్రహాలకి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ గ్రహాలను పట్టుకుని పీకేయకండి, వాటిని ముట్టుకోకుండా దూరం నుంచి ఒకసారి నమస్కారం పెట్టుకుని ప్రదక్షిణ చేయండి. అలాగే అభిషేకం చేసేటప్పుడు కూడా మీరు బిందెలతోటి గిన్నెలతోటి వంపేయకండి. అక్కడ అర్చకులు ఉంటారు, వాళ్ళని అడిగి కొద్ది కొద్దిగా అభిషేకం చేయండి. మేము అభిషేకం చేయలేము, మాకు ఇవన్నీ వల్ల కావు అని అనుకుంటే గనుక నవగ్రహ మంటపాలని చక్కగా పొద్దున్నే మీరు స్నానం చేసేసిన తర్వాత ఆలయానికి వెళ్లి శుభ్రం చేయండి. అలా శుభ్రం చేసినా కూడా మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే రేపు ఎవరికైనా సరే స్తోమత ఉంది, మేము ఇవ్వగలము అని అనుకుంటే దేవాలయాల్లో నువ్వుల నూనె ఇవ్వండి. దీపారాధనకి ఎవరైనా సరే ప్రతి నెల ఆలయాల్లో దీపారాధనకి నూనె ఇస్తున్నారు అని అనుకోండి, వాళ్ళ జీవితాలు చాలా బాగుంటాయో తెలుసా. మన ఛానల్ తరపున మనం కూడా ఏం చేస్తున్నామంటే దేవాలయాల్లో నిత్య ధూప దీప నైవేద్యాలకి మనం సమర్పణ చేసుకుంటున్నాం. అది ఎలాగో ఆ ఫలితం మీ ఖాతాలోనే పడుతుంది. కానీ వ్యక్తిగతంగా మీరు ఎవరైనా ఇవ్వదలుచుకుంటే గనుక ఒక కాస్త అర లీటర్ అయినా సరే మనం దాన్ని దగ్గరికి వెళ్లి నల్ల నువ్వులు నూనె ఆడించి తీసుకువెళ్లి దేవాలయంలో ఇచ్చి చూడండి. క్రమక్రమంగా మార్పు రాకపోతే అప్పుడు అడగండి. మనం చేసే ఏ పనైనా సరే నిస్వార్థంగా భక్తిగా శ్రద్ధగా చేశాము అంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.